ఫ్రెండ్స్, మీకు తక్కువ కాస్ట్లో బెస్ట్ మొబైల్ కావాలనుకుంటే Redmi thirteen C eight G B RAM two fifty six రోమ్తో అయితే వస్తుంది. అది కూడా గ్లాస్ ఫినిషింగ్, కెమెరా కూడా క్వాలిటీ చాలా బాగుంది. ఆల్రెడీ యూజ్ చేసిన తర్వాత ఈ వీడియో తీయడం జరిగింది. నెక్స్ట్ మన కంటెంట్ చూసుకుంటే రెగ్యులర్గా వచ్చే data cable and charge adapter కూడా వచ్చే క్వాలిటీ ఇచ్చాడు. సో హై స్పీడ్ ఛార్జర్ అనమాట ఇది. సో ఇప్పుడు మొబైల్ అయితే చూపిస్తాను. చాలా స్లిమ్గా ఉంది, గ్లాస్ ఫినిషింగ్ ఉంది, మనకి పట్టుకున్నప్పుడు అయితే ఫీల్ అయితే ఉంది. సో మీరు పౌచ్ అయితే యూజ్ చేయకుండా వాడుకుంటే మంచి ఫీల్ అయితే కలుగుతుంది. సో మొబైల్ డిస్ప్లే కూడా చాలా పెద్దది, చూసారు కలర్ కూడా చాలా బాగుంది. ఇందులో బ్లాక్ కలర్ కూడా మీకు నెక్స్ట్ వీడియో చూపిస్తాను. సో బ్యాక్స్ మన బాటం వైపు చూసుకుంటే speakers port, next charging port అయితే ఇచ్చాడు. రైట్ సైడ్ చూసుకున్నట్లయితే వాల్యూమ్ బటన్, పవర్ బటన్ ఇచ్చాడు. టాప్లో చూసుకుంటే మీకు ఆడియో జాక్ అయితే ఇవ్వడం జరిగింది. సో మొ కాస్ట్ వచ్చేసి అయితే ఇది పదకొండు వేల ఐదు వందలకి అయితే వచ్చింది నాకు. సో ఆ కాస్ట్కి ఇన్ని ఫీచర్స్ రావడం అనేది చాలా గ్రేట్. మొబైల్ స్పీడ్ స్పీడ్ కానీ నెక్స్ట్ దాని పర్ఫార్మెన్స్ కానీ చాలా బాగుంది. సో మొబైల్ ఆన్ చేసిన తర్వాత మీకు డిస్ప్లే ఈ విధంగా కనిపిస్తుంది. సో కెమెరా ఆన్ చేసి చూపిస్తాను. పిక్చర్స్ కానీ నెక్స్ట్ వీడియో క్వాలిటీ కూడా చాలా బాగుంది. అలాగే ఫోర్ కే రికార్డింగ్ కూడా ఉంది దీనికి. మీరు చూస్ చేసుకుంటే అది హై క్వాలిటీ వీడియో కూడా రికార్డింగ్ చేసుకోవచ్చు. సో ఫర్దర్ మీరు మొబైల్ తీసుకోవాలనుకుంటే ఈ five G mobile కాకుండా ఫోర్ జీ మొబైల్ తీసుకోవాలనుకుంటే ఈ మొబైల్ తీసుకోండి. అలాగే గ్లాస్ కూడా పౌచ్ కూడా వేసి చూపిస్తాను చూడండి. తర్వాత లుక్ ఎలా ఉందో చూడండి ఒకసారి. మొబైల్ నాకైతే చాలా నచ్చింది. ఇదేంటి పౌచ్, ఇది కూడా అమెజాన్లో బుక్ చేశాను, టూ ఫిఫ్టీ రూపీస్. సో తక్కువ కాస్ట్, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది, లేటెస్ట్ మోడల్ అంటది. టూ మోడల్స్ తెప్పించాను, ఒకటి బ్లాక్, రెండోది గ్రీన్ కలర్ అనమాట. సో ఇప్పుడు మీకు బ్లాక్ మొబైల్కి అయితే పౌచ్ చూపిస్తున్నాను. లుక్ అయితే అదిరిపోయింది. సో మీరు కూడా తీసుకుంటే కింద కామెంట్ పెట్టండి. సో నాకైతే చాలా నచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే మీకు సెండ్ చేస్తాను. Thank you.